యుద్ధాన్నిచ్చుకొని మరి ఇరవై ఆరు మందిని మరి పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదులకి వ్యతిరేకంగా, అలాగే మన ఒక్క ఉగ్రవాదులు మట్టి పెట్టడానికి కోసం OPERATION SINDOOR అనే పేరుతో మరి ఉగ్ర తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని మట్టి పెట్టడానికి మరి వీర వనితలు, అలాగే మన త్రియాద అధిప అధిపతులు, మన సైనికులు మరి మరి ఈ యొక్క పోరాటంలో మరణం ఈ అమరులైన వారికి మరి నివాళులర్పించాలనే ఆలోచనతో మన దేశ ప్రధాని, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు, అలాగే మన జనసేన డిప్యూటీ సీఎం గారు, మన జనసేన అధ్యక్షులు అధ్యక్షులు మరి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు ప్రతి మండల కార్యక్రమంలో, మండల హెడ్ క్వార్టర్లో మరి తిరంగ యాత్ర చేయాలనే పిలుపు మేరకు ఈరోజు పదహారు తారీఖు నుండి ఇరవై మూడు తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఏ నాని నాని
దాని భాగంగా ఈరోజు మరి జీపాడు మండల హెడ్ క్వార్టర్లో ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మరి విచ్చేసిన ముఖ్య అతిథులు మరి స్థానిక ఎంపీపీ ఎంపీపీ గారికి, అలాగే మరి టీడీపీ నాయకులు మరి చిట్టిబాబు గారికి, మరి టీడీపీ మండల అధ్యక్షులు, అలాగే టీడీపీ జనసేన మండల అధ్యక్షులు, భాజపా మండల అధ్యక్షులు, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టైకర్ డైరెక్టరు, అలాగే పాడేరు అసెంబ్లీ ఇన్ఛార్జి మరి కూడా కృష్ణారావు గారికి, మరి ఇక్కడ విచ్చేసిన దేశభక్తులకు, కార్యకర్తలకు అందరికీ మరి నమస్కారం ఇస్తే తెలియజేస్తూ, ఈరోజు మన దేశ ప్రధాని మరి ప్రతిఘటన పిలుపు మేరకు ఈరోజు మరి పాకిస్తాన్కి ఉచ్చపోయించడం జరిగింది.
వీడియో తీరా, మొత్తం కవర్ అవ్వాలి.
ఈరోజు తొమ్మిది పాప ఉగ్రవాది స్థావరాలకి మరి దాడి జరగడం జరిగింది. అలాగే పాకిస్తాన్కి ఉచ్చ కనిపించడానికి, ఉచ్చ పోయించడానికి కోసం మరి పదిహేను మేను పట్టణాల్లో మన మన సైనిక దాడి చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క మరి ఇంకా నమస్కారం పెట్టేశారు. ఈరోజు పాకిస్తాన్ నమస్కారం పెట్టి బాబు మీ యొక్క సైన్యం అని మరి ప్రాధేయపడిన స్థితికి తీసుకొచ్చిన మోడీ గారు ఈరోజు అంత దిట్టమైన నాయకత్వంతో నిర్మించడం జరిగింది. కనుక మనం అందరూ కూడా మనలో దేశభక్తులు పెంచుకోండి. మన దేశం కోసం ఇక్కడ మన ఉగ్ర నాశనం కోసం మనం అందరం ఒక కంకణం కట్టుకొని మన అందరం కూడా సైనికులుగా మరి తయారయ్యి ఇంకా సింధూరు OPERATION SINDOOR ముగించలేదు. మళ్ళా పాకిస్తాను మరి కవ్వింపు చర్యలు మళ్ళా చేస్తుంది. కనుక ఈరోజు యుద్ధం వచ్చినా సరే ఈ యొక్క పాకిస్తాన్ మట్టిపెట్టడానికి అందరికీ సిద్ధంగా ఉండాలని మరి చెబుతూ అందరూ కూడా ఈ యొక్క ఆపరేషన్ సింధులో మరణించిన మరి మురళీ నాయక్ అలాగే అనేక మంది జవాన్లకి మరి నివాళులర్పించాలి. అలాగే మన యొక్క క్రియాధిపతి సైనికులకి మన యొక్క సైనికులకి మన యొక్క సంఘీభావం తెలపాలని అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ మన ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. ఐఎస్ఐ ఉగ్రవాదులారా, ఐఎస్ఐ ఉగ్రవాదులారా, పాకిస్తాన్ తొత్తులారా, మా దేశానికి జోలికొస్తే
ఈనాటి కార్యక్రమానికి ఏదైతే సింధూరు ఘటనకు అమరులైనటువంటి వీర జవాన్ల యొక్క ఆత్మ శాంతించాలన్న ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మరి డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు పిలుపు మేరకు మొన్న జిల్లా స్థాయిలో ర్యాలీలు అయ్యి, అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఈ యొక్క భారతదేశం మరి భారతదేశం జోలికి వస్తే ఖబర్దార్ అంటూ నినాదాలు చేసుకుంటూ పాకిస్తాన్ తీవ్రవాదులారా ఎక్కడున్నా ఖబర్దార్ అనే నినాదాలతో ఈరోజు పెద్ద ఎత్తున కార్యక్రమం అనేది అన్ని మండలాల్లో కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి పాకిస్తాన్ తీవ్రవాదులకు ఎవరు కూడా ఆశ్రయం కల్పించకుండా భారతదేశంలో ఉండాలంటే ఖచ్చితంగా వందే మాతరం పాడాల్సిందే అనే నినాదంతో మనం భారతీయులందరూ కూడా కలిసికట్టుగా ఉండి మరి ఎటువంటి ఎటువంటి అరాచకాలు వచ్చిన వెంటనే ఎదుర్కొని తిరుగుబడే విధంగా మరి చేయాలన్న ఉద్దేశం విధంగా ఈరోజు జి.మాడుగుల మండలంలో మండల అధ్యక్షులు ఎంపీపీ గారు అప్పలరాజు గారి అధ్యక్షతన, అలాగే విధంగా బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీల అధ్యక్షులు అధ్యక్షుల వాళ్ళ ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. మాతరం మాతరం, వందే మాతరం. అమరులైన వీర జవాన్లకు, అమరులైన వీర జవాన్లకు, అమరులైన వీర జవాన్లకు, అమరులైన వీర జవాన్లకు, అమరులైన వీర జవాన్లకు. పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, పాకిస్తాన్ తీవ్రవాదులారా, అమరులైన వీర జవాన్లకు, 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 అమరులైన వీర జవాన్లకు. భారత్ మాతా కీ. మాతరం మాతరం, మాతరం మాతరం.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.